Audio Jungle. Audio Jungle.
మేం కోరేది ఏంటంటే ఈ కరెంటు లేదు, నీళ్లు లేవు, భూములు బీడివారిపోతున్నాయి, ఎవరికి ఏ పథకాలు రావట్లేదు, అందరం కష్టపడుతున్నామమ్మ, ఎవరికి ఏం రావట్లేదు. ఇది మాకు ఈ ప్రభుత్వం కాకుండా kcr ప్రభుత్వం కావాలని బలంగా కోరుకున్న వ్యక్తుల్లో మేము.
ఈ కాసాని జ్ఞానేశ్వర్ అనే వ్యక్తి తొంభై మూడు కులాలని ఒక తాటి మీదకి తీసుకొచ్చి మొట్టమొదటిసారిగా పూలే విగ్రహాన్ని స్థాపించిన వ్యక్తి ఈయన. అంటే బడుగు బలహీన వర్గాలకు చెయ్యాలని చెప్పేవాడే తప్ప కానీ చేసేవాడు లేడు. కాబట్టి బడుగు బలహీన వర్గాల కోసం ఎవరైతే నిలబడుతున్నారో అట్లాంటి వ్యక్తి కాసాని జ్ఞానేశ్వర్. కాబట్టి కానేశ్వర్ కాసాని జ్ఞానేశ్వరికి ఓటేయాలని అనుకుంటున్నాను.
ఓకే, ఈసారి బీఆర్ఎస్ వస్తుందంటారా?
Hundred percent.
ఓకేనా? రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎలా ఉందంటారు?
రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అట్టర్లీ ఫ్లాప్.
ఓకే,
ఎందుకంటే అతను అబద్ధ హామీలు మాట్లాడి అబద్ధ మాటలు మాట్లాడి ఢిల్లీ వాసులకు సుంకం కడుతూ ఇక్కడ ఏదో అబద్ధాలు మాట్లాడుతూ గెలిచాడు తప్ప ఏమీ లేదు. బీసీ బిడ్డను గెలిపించాలని మా యొక్క ఆకాంక్ష.
thank you.
చేసుకున్నోడికి చేసుకున్నంత కర్మలాగా ప్రజలు ఏవైతే తప్పు చేసారో దానికి ప్రాయశ్చిత్తంగా ఎండలు తీవ్రత ఎక్కువ పెరిగింది, వాటర్ లేదు, కరెంటు లేదు, వీళ్ళు చెప్పిన అబద్ధపు ఏవైతే ప్రచారం చేసుకుని రూలింగ్కి వచ్చిండ్రో దానికి పర్యవసానంగా ప్రజలే ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ప్రజలంతా తిరిగి మళ్ళీ వీళ్ళని దెబ్బ కొట్టి వీళ్ళ గుణపాఠం నేర్పించి మళ్ళీ kcr గారే రాజ్యం వెళ్ళే రోజు వస్తుంది.
చెప్పుకోదగ్గ పొజిషన్కి ఎదిగింది. మొత్తం ఎంటైర్ ఎంటైర్ ఇండియాలో భారతదేశం భారతదేశంలో నెంబర్ వన్ పొజిషన్ ఇవాళ Telangana ఉన్నది. హైదరాబాద్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇండస్ట్రీస్ కానీ ఎంత బ్రహ్మాండంగా డెవలప్ అయింది. Telangana లో హైదరాబాద్ పరిస్థితి ఏంది ఇవాళ? మళ్ళీ ఈ నాలుగు నెలల్లో మళ్ళీ అభివృద్ధి అనేది స్టాప్ అయినట్టు మాకు అనిపిస్తుంది, అంతే, వేరే ఏం లేదు. మంచి.